ఇది కూడా నీకు చాలా తక్కువ ప్రైస్ గా ఉంది. క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది. ఇది ఆరు వేలలో ఉంది. ఇది మంచిగా ఉంటుంది మషిన్స్. విద్యాలయంలో నా దగ్గర ఉంది. ఇది ఆరు వేల ఐదు వందలు.
Okay okay
చాలా సూపర్ మషిన్ ఉంటుంది ఇది. చాలా ఎక్కువ సైజ్ ఇదే నా దగ్గర ఉంది అన్న. ఈ జుక్కి వాళ్ళది, ఒరిజినల్ జుక్కి ఉంటుంది వాళ్ళది ఇది కంపెనీ. చాలా మంచి మషిన్, చాలా స్మూత్ ఉంటది. ఇది ఉంది Dyson Japan W one model. ఇది కూడా చాలా మంచి క్వాలిటీ ఇది నా దగ్గర. చాలా స్మూత్ లాక్స్. నా దగ్గర అన్ని వెరైటీ మోడల్ ఉంటుంది అన్న. దీనిలో ఉషా మార్వల్ అన్ని వెరైటీ ఉంటుంది. అన్ని మంచి క్వాలిటీ నా దగ్గర ఉంటది. ఇది పోర్టబుల్ టేబుల్స్. ఇది నాజియా లింక్ మోడల్.
ఓకే
ఇది లింక్ మోడల్. ఈ డిలక్స్ అంటే ఇది పెద్ద లింక్ మోడల్. ఇది ఇది కూడా స్టాండ్ అవసరం లేదు మీకు. ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోవచ్చు. ఇది పోర్టబుల్ మషిన్ చెప్తారు. ఇది ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోవచ్చు.
okay
ఇది ఉషా కంపెనీ. ఇది కూడా చాలా బాగుంటది. ఇది చాలా మంచి మషిన్స్ ఇది. ఆ ఇది కూడా చాలా, ఇది అయితే మీకు హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటది మీకు. Nazia ninety five teacher models.
okay
ఇది మషిన్ కూడా చాలా స్మూత్ ఉంది. ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ తీసుకొచ్చిన ఇది కలర్.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ ని సంప్రదించండి. మా mobile number seven nine eight nine four nine seven four six zero.
అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
సార్ మన షాప్ పేరు అడ్రస్ చెప్పండి.
నా షాప్ పేరు L B Nagar metro station. Metro station దగ్గర pillar number sixteen eighty two.
Okay
उसके बाजू लेफ्ट साइड में अपना बालाजी स्वीट हाउस है. वो గల్లీ గల్లీలో అలా గల్లీలో వస్తే ఫస్ట్ సైడ్ లో నా షాప్ ఉంది Nazia sewing machines.
Okay starting price ఎంత ఉందన్న?
ఈ షాప్ కూడా ఆరు వేల నుంచి స్టార్ట్ ఉంది నా దగ్గర.
ఆరు వేల నుంచి ఉన్నది. ఓకే, ఈ కొరియర్ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
కొరియర్ అయితే నా దగ్గర డెలివరీ అవైలబుల్ ఉంది సార్. ఇక్కడ వాళ్ళు అక్కడ పంపిస్తాను నేను. కొరియర్ చార్జ్ అయితే కస్టమర్దే ఉంటుంది.
ఓకే
ఇక్కడైతే మొత్తం మషిన్ ప్రైస్ నేను చెప్తాను. మషిన్ ప్రైస్ ఏమేమి ఉంది, అన్ని వెరైటీ అన్ని కలర్లు నా దగ్గర ఉంటుంది. అన్ని నేను చెప్పేస్తాను మీకు. అన్ని చూపిస్తాను ఇప్పుడు. అన్ని వెరైటీ నా దగ్గర అన్ని వెరైటీ అయితే చూపిస్తాను మీకు.
ఓకే చూడొచ్చు మన starting first first collection.
First అయితే నా జుక్కి టైలర్ మోడల్.
ఓకే
ఇది చాలా స్మూత్ ఉంటుంది. సౌండ్ ఉండదు, ఏం ఉండదు ఇది కూడా.
okay
ఇది కూడా నీకు చాలా తక్కువ ప్రైస్ ఉంది. క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది. ఇది ఆరు వేలలో ఉంది ఇది. దీని తర్వాత నా దగ్గర ఉంది విద్య.
Vidya
విద్య కూడా మంచిగా ఉంటుంది మషిన్స్. విద్యాలో నా దగ్గర ఉంది. ఇది ఆరు వేల ఐదు వందలు. క్వాలిటీ చాలా బాగుంటుంది ఇది మా దగ్గర. చాలా మంచి మషిన్స్ ఇది. దీని తర్వాత నా దగ్గర ఉంది ఇది నాజియా, నా సొంతం బ్రాండ్, ఇది నాది మ్యానుఫ్యాక్చరింగ్. ఇది క్వాలిటీ is good quality. So ఈ అన్ని మషిన్ చూపించిన అన్ని మషిన్ చూపించినా ఇట్లా ఉంది.
అంటే అన్న వాళ్ళది నాజియా అన్నది వీళ్ళది.
నా మషిన్ చూపిస్తే స్మూత్ ఉంటుంది.
ఓకే
నా మషిన్ అసలు సౌండ్ ఉండదు, స్మూత్ ఉంటుంది.
ఓకే
సౌండ్ అసలు ఉండదు నాజియాలో, స్మూత్ ఉంటుంది.
చూడండి మనకు జీరో సౌండ్ అయితే వస్తున్నది. నాజియా అన్నది వీళ్ళది ఓన్ బ్రాండ్ అన్నట్టు. Okay, next collection.
Next ఇది నాజియా లింక్ మోడల్.
ఓకే
ఇది లింక్ మోడల్. ఈ డిలక్స్ అంటే ఇది పెద్ద లింక్ మోడల్. ఇది ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది.
okay
ఇది స్మూత్ ఉంటుంది మషిన్స్. ఇది సౌండ్ ఏముండదు. ఇది కూడా నాజియాలో link model, Nazia link model.
ఇవి ఎంత ఉన్నాయన్న Nazia machines?
Link model ఇది సెవెన్ థౌసండ్ ఉంది.
Seven thousand. Okay
దీని తర్వాత ఇప్పుడు అందరూ కుట్టు కోసం అది పీకో ఫాల్ అందరికీ అవసరం ఉంటుంది అన్న.
ఓకే.
సో ఇప్పుడు ఈ కుట్టు మషిన్ చిన్న మషిన్ చూపించిన, దీని తర్వాత ఇప్పుడు నేను పెద్ద మషిన్ కూడా చూపిస్తా. ఇప్పుడు నా దగ్గర ఉంది Nazia pico machines one thirty K. అయితే దీనిలో ఏముంటుంది సిస్టమ్ తెలుసా? దీనిలో నీకు స్టిచ్చింగ్ కూడా వస్తుంది, పీకో వస్తుంది, ఫాల్ వస్తుంది.
ఓకే,
అయితే కొంచెం అర్థం అర్థం చేసుకోవాలా, నేను చెప్తా అట్లా చేయాలా, మీకు అసలు నీకు మషిన్ ప్రాబ్లం రాదు. మీరు కుట్టు కూడా ప్రాబ్లం రాదు, పీకో కూడా ప్రాబ్లం రాదు. చాలా స్మూత్ ఉంటుంది మషిన్స్, చాలా సైలెంట్ ఉంటుంది మషిన్స్.
చూడండి మనకు చూడండి నాజియా అన్నది ఇది పెద్ద మిషన్ అంటున్నారు. ఓకే, దీంట్లో ఏ ఏమేమి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్న?
కుట్టు, పీకో, ఫాల్, ఎంబ్రాయిడరింగ్ అన్ని చేసుకోవచ్చు.
ఎంబ్రాయిడరీ కూడా. ఓకే
ఆల్ డిజైన్ చేసుకోవచ్చు దీని మీద.
ఓకే, చూడండి మనకు ఆల్ డిజైన్స్ అయితే దీంట్లో చేసుకోవచ్చు అంటున్నారు.
దీని తర్వాత ఇప్పుడు నా దగ్గర ఉంది Nazia ninety five teacher models.
Okay
ఇది మషిన్ చూడ చాలా స్మూత్ ఉంది. ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ తీసుకొచ్చిన ఇది కలర్. అది ముందు నా దగ్గర వేరే వేరే కలర్ ఉంది, ఇప్పుడు చూపించిన ఇది కలర్ ఉంది.
ఓకే ఓకే,
ఇప్పుడు లేటెస్ట్ ఇది కలర్ చూపించిన ఇది చాలా సూపర్ కలర్ ఏనా, గుడ్ కలర్ ఉంది, ఫినిషింగ్ ఉంది, క్వాలిటీ ఉంది, మషిన్ స్మూత్ ఉంటుంది, మషిన్ చాలా స్మూత్ ఉంటుంది, సౌండ్ సౌండ్ ఏముండదు దీనికి.
చూడండి అన్న వాళ్ళది ఓన్ బ్రాండ్ కాబట్టి ఇది మంచి మనకు.
పెద్ద మషిన్ ఇది. అది నా మ్యానుఫ్యాక్చరింగ్ నాదే, మొత్తం హోల్సేల్ ప్రైస్ ఉంటుంది ఇది.
ఓకే
నాకు దగ్గర ఎవరైనా వచ్చిందా అందరికీ హోల్సేల్ రేట్ ఇస్తాను నేను.
ఓకే, ప్రతి ఒక్కరికి హోల్సేల్ రేట్ ఇస్తారు.
ప్రతి ఒక్కరికి హోల్సేల్ రేట్ ఇస్తాను నేను.
అన్న దీంట్లో ఏమేమి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్న?
దీనిలో ట్వంటీ వన్ స్టిచింగ్ చేసుకోవచ్చు.
ఓకే
దీనిలో ఇవన్నీ డిజైన్ ఉంటుంది, ఇక్కడ ఇది మొత్తం పైన డిజైన్ ఉంటుంది, ఇది చేసుకోవచ్చు.
ఓకే
దీని తర్వాత ఇది డిజైన్ చేసుకోవచ్చు.
ఓకే,
మొత్తం దీనిలో ట్వంటీ వన్ స్టిచింగ్ చేసుకోవచ్చు మీరు.
చూడండి మీకు ట్వంటీ వన్ స్టిచ్చింగ్ అన్నది వస్తుంది అంటున్నారు.
ఇరవై ఒకటి స్టిచింగ్ వస్తుంది దీనిలో. అల్లో డిలక్స్ మోడల్ ఇది, చాలా సూపర్ మషిన్ ఉంటుంది ఇది, చాలా ఎక్కువ సైజ్ ఇదే నా దగ్గర ఉంది అన్న.
ఓకే ఓకే ఓకే,
నెలకి ఒక యాభై మషిన్ సెల్ చేస్తా ఇది నేను. ఇంత మంచి మషిన్ ఉంది ఇది, స్మూత్ ఉంది ఇది మషిన్.
చూడండి మనకు దీంట్లో కూడా అన్ని స్టిచ్చింగ్ చేసుకోవచ్చా?
అన్ని స్టిచింగ్ చేసుకోవచ్చు, పీకో, ఫాల్, స్టిచింగ్, ఫాల్స్ అన్ని చేసుకోవచ్చు దీని మీద. ప్లస్ ఇది డిజైన్ కూడా చేసుకోవచ్చు మీరు.
ఓకే, దీనికి స్టాండ్ అన్నది అవసరం లేదు.
ఇది ఏమి డిజైన్ ఇష్టాన్ని అవసరం లేదు, మీకు ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోవచ్చు. ఇది పోర్టబుల్ మషిన్ చెప్తారు, ఇది ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోవచ్చు.
ఓకే
మళ్ళీ దీనిలో టేబుల్ కావాలో టేబుల్ కూడా నా దగ్గర ఉంది.
ఓకే
టేబుల్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ టేబుల్ కూడా చేస్తాను నేను. టేబుల్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది కావాలంటే టేబుల్ ఇస్తా, మషిన్ ఇట్లా కావాలి ఇట్లా ఇస్తా, ఇలా పోర్టబుల్ టేబుల్ కూడా కావాలా పోర్టబుల్ టేబుల్ కూడా ఇస్తా. నా దగ్గర అన్ని అవైలబుల్ ఉంటుంది నా దగ్గర.
ఓకే, చూడండి మీకు స్టాండ్ కావాలన్నా లేదు అంటే ఇండివిజువల్ కావాలన్నా కానీ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి అంటున్నారు. నెక్స్ట్ కలెక్షన్ మిషన్ చేస్తున్నామన్నా.
ఇప్పుడు అన్న ఇండస్ట్రియల్ మషిన్స్ ఇది అయితే జుక్కి, ఇది Juki international supply by Juki company అయితే జిన్.
ఓకే okay
ఈ జుక్కి వాళ్ళది ఒరిజినల్ జుక్కి ఉంటుంది వాళ్ళది ఇది కంపెనీ.
ఓకే,
చాలా మంచి మషిన్, చాలా స్మూత్ ఉంటది. అన్నికంటే స్మూత్ ఇదే మషిన్ వస్తుంది నా దగ్గర.
ఇప్పుడు కొత్తగా లాంచ్ చేశారా అన్న?
ఆ కొత్త వచ్చి చాలా రోజు అయింది, కొత్త లాంచ్ కాదు, ఇప్పుడు వచ్చి చాలా రోజు అయింది.
ఓకే
క్వాలిటీ బాగుంది ఇది.
ఓకే
రన్నింగ్ రన్నింగ్ అంటే ఇప్పుడు ఇది ఎక్కువ వస్తుంది జిన్ కంపెనీ. చాలా సూపర్ ఉంటది ఇది, చాలా సైలెంట్ ఉంటుంది మషిన్స్ ఇది.
ఓకే, చూడొచ్చు మనకి చాలా బాగుంటుంది అంటున్నారు మిషన్ కూడా.
చాలా బాగుంటుంది అన్న, చాలా క్వాలిటీ మంచిగా ఉంటుంది ఇది. ఇది చాలా పెద్ద పెద్ద కంపెనీకి ఇదే పెడతారు ఎక్కువ. ఇప్పుడు ఇది అయింది, సింగర్ అయింది, ఇది చాలా బ్రాండ్ నడుస్తుంది ఇది ఎక్కువ. దీని తర్వాత జాక్, జాక్ తర్వాత నా దగ్గర ఉషా కూడా ఉంది. ఇప్పుడు ఇది జాక్ ఉంది చూడు, ఇది జాక్ f i, f i model నా దగ్గర ఉంది.
okay,
ఎఫ్ఐ ఉంది దీనిలో, ఏ టూ బి ఉంది, ఏ ఫోర్ బి ఉంది, నా దగ్గర అన్ని అవైలబుల్ ఉంది ఈ జాక్ లా. క్వాలిటీ ఇది కూడా good quality. Jack F I machines చాలా నడుస్తుంది. జాక్ ఎఫ్ఐ అయితే అందరికి లేడీస్ కి చాలా అవసరమే, చాలా నడుస్తుంది. దీని కూడా జాక్ ఎఫ్ఐ వాళ్ళ కోసమే ఎక్కువ సేల్స్ అవుతుంది.
మీ షర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళు ఇదే నాన్న?
ఆ ఇది జాక్, జిన్, సింగర్ are ఇది జుక్కి, ఇవన్నీ షర్ట్ వాళ్ళు చేపిస్తారు.
ఓకే, చూడండి మనకు ఎక్కువ మనకు క్లాత్ స్టిచ్చింగ్ అన్నవి వీటితో ఎక్కువ రన్ అవుతుంది అంటున్నారు.
దీని తర్వాత ఉషా, Usha ఇది ఇప్పుడు ఇది ఉషా కంపెనీ, ఇది కూడా చాలా బాగుంటది.
Okay,
ఇది చాలా మంచి మషిన్స్ ఇది. ఆ ఇది కూడా చాలా, ఇది అయితే నీకు హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటది మీకు. ఆ home service free ఉంటది.
home service
దీనిలో అయితే నీకు మొత్తం బాడీకి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. మదర్ బోర్డ్ మోటార్స్ తీన్ సార్లు వారంటీ ఉంటుంది, మూడు సంవత్సరం వారంటీ ఉంటుంది.
three years warranty కూడా.
three years వారంటీ ఉంటుంది దీనిలో. మొత్తం ఇది కంపెనీ వాళ్ళు నీ ఇంటికి వచ్చి చేస్తారు. కంపెనీ కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది, వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు నీకు ఇంటికి వచ్చి చేసిపోతారు వాళ్ళు. నో ఛార్జ్ దీని మీద.
చూడండి చూడండి మనకు త్రీ ఇయర్స్ వరకు వారంటీ కూడా
దీనిలో ఇంకా ఇంకా ఒకటి జీన్లో కూడా ఇది ఏముంది, ఇది motor replacement piece to piece ఉంటది.
ఓకే, పీస్ టు పీస్
ఆ పీస్ టు పీస్ కంపెనీ వాళ్ళు డైరెక్ట్ కొత్త ఇస్తారు, డైరెక్ట్ చేంజ్ చేసుకుంటారు, చేంజ్ చేసి ఇస్తారు. పీస్ టు పీస్.
చూడండి
ఏ ఏ మషిన్ కి పీస్ టు పీస్ ఉండదు రీప్లేస్మెంట్. అదే మషిన్ రీప్లేస్మెంట్ కాదు, only mother board, motor, P C B panel పోతే replacement piece to piece replacement చేస్తారు.
ఎన్ని ఇయర్స్ ఉందంటే మన షాంపేట పది సంవత్సరాలు.
నాకు చెప్పండి పది సంవత్సరం అయిందినా. ఇప్పుడు ఇది ఉంది నెక్స్ట్ ఉషా.
ఓకే
ఇది ఉషా కూడా ఉషా ఎస్ టూ మోడల్ ఇది. ఇది కూడా చాలా నడుస్తుంది నా దగ్గర క్వాలిటీ, ఇది కూడా చాలా బాగుంది. చాలా మంచి క్వాలిటీ ఇది. ఇది కూడా మషిన్ కొంచెం స్మూత్ గా ఉంటది. దీని తర్వాత నా దగ్గర ఉంది జుక్కి. ఇది అయితే నా దగ్గర సెకండ్ హ్యాండ్ మషిన్ ఇది.
ఓకే, సెకండ్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఇది నా దగ్గర సెకండ్ హ్యాండ్ కూడా ఉంటది.
ఓకే
ఇది సెకండ్ హ్యాండ్ మషిన్ ఎవరికి తెలియదు, సెకండ్ హ్యాండ్ కొత్త లాగా ఉంటది.
ఓకే
నేను ఇప్పుడు ఇది తెప్పించిన, చాలా మంచి మషిన్ ఇది జుక్కి.
ఓకే,
ఆ కొత్త లాగా ఉంటది ఇది మషిన్స్. మషిన్ కూడా చాలా బాగుంటది ఇది.
వీటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అవైలబుల్ ఉంటాయి.
అన్ని నా దగ్గర అన్ని ఈ అన్ని ఐటమ్స్ అదే మషిన్ స్పేర్ పార్ట్స్ మొత్తం నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
చూడండి మనకు అన్ని స్పేర్ పార్ట్స్.
ఆల్ పార్ట్స్ అవైలబుల్ ఉంటుంది నాకు. నెక్స్ట్ నా దగ్గర ఉంది డైసన్ జపాన్ మోడల్.
ఓకే,
ఇది ఉంది Dyson Japan W one model. ఇది కూడా చాలా మంచి క్వాలిటీ ఇది నా దగ్గర, చాలా స్మూత్ ఉంది. ఇది అయితే నేను డిస్ట్రిబ్యూటర్, ఆ డిస్ట్రిబ్యూటర్ ఇది.
డిస్ట్రిబ్యూటరా మీరా? ఓకే,
ఇది అయితే నీకు ఆల్ ఆల్ Hyderabad లో ఎవరికి ఎవరికి మషిన్స్ కావాలంటే నేను కస్ట సేల్స్ కోసం ఇస్తున్నా షాప్ వాళ్ళకి. నేను ఇది డిస్ట్రిబ్యూటరే. ఎవరు డీలర్ కావాలంటే నాకు సంపర్క చేస్తే, నా నెంబర్కి సంపర్క చేస్తే నేను అందరి వాళ్ళకి డీలర్ కోడ్ ఇస్తా.
ఇక్కడ వస్తే వాళ్ళే డైసన్ మషిన్ కూడా అమ్మవచ్చు వాళ్ళు.
చూడండి, డైసన్ మిషన్ అన్నది అన్న వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ అంటున్నారు. ఓకే, ఎంత ఉండొచ్చు ప్రైస్ మనకి?
ఇది ప్రైస్ అన్ని కంటే లో ప్రైస్ సార్. నాది హోల్సేల్ రేట్ ఇది twenty one thousand five hundred five hundred మొత్తం కంప్లీట్ సెట్ ప్లస్ గ్యారంటీ.
Twenty one thousand five hundred with స్టాండ్తోనా? చూడండి, కంప్లీట్ మనకు twenty one thousand.
ఇది mother board motor mother board motor మూడు సంవత్సరం గ్యారంటీ और మషిన్ కి వారంటీ వన్ ఇయర్ మొత్తం బాడీకి.
ఓకే, చూడండి, మనకు వారంటీ కూడా ఇస్తున్నారు. Next.
దీని తర్వాత నా దగ్గర ఉంది విద్య.
ఓకే
విద్య కూడా ఇది చాలా మంచి మషిన్స్ ఇది.
ఓకే
అది ఇప్పుడు నేను కొత్త తెప్పించిన ఇది. ఇది ఎక్కువ దీనికోసం నేను చెప్పక రాదు, ఎందుకంటే నాకు తెలియదు దీనికోసం ఎక్కువ.
okay
ఇది కొత్త కొత్త వచ్చింది కంపెనీ. ఇది కూడా నడుస్తుంది మార్కెట్లో మషిన్స్. సో ఇది కూడా బాగుంది అది. దీని తర్వాత నా దగ్గర ఉంది ఫ్యూషన్స్.
kitchen.
Fusion కూడా కొంచెం మంచిగా ఉంది మషిన్ అన్న.
Okay
ఇది క్వాలిటీ బాగుంటది. ఇది కూడా నా దగ్గర మార్కెట్ లో నడుస్తుంది. ఇది కూడా ఇది కూడా నా దగ్గర ఉంటది. క్వాలిటీ చాలా బాగుంటది. ఇది చాలా మంచి మషిన్స్ ఇది. నా దగ్గర సర్వో మోటార్ ఉంటది. ఇప్పుడు ఓల్డ్ మషిన్ కి అయితే కొత్త మోటార్ చేయాలంటే అది మోటార్ నాకు కూడా నా దగ్గర ఉంటది. అన్ని వెరైటీ నా దగ్గర ఉంటది.
next collection.
Next question అన్న ఉషా వెండర్ స్టిచ్. ఇది ఓల్డ్ మోడల్, ఇప్పుడు లేటెస్ట్ వచ్చింది ఇది ఉషా వెండర్ స్టిచ్.
Okay okay
ఇది ట్వంటీ వన్ స్టిచ్చింగ్ వస్తుంది. ఇది కూడా మంచి చాలా బాగుంటది. ఇది మంచి క్వాలిటీ. దీనిలో తర్వాత నా దగ్గర ఉంది ఉషా ఎక్స్ ఎక్సెలా డిలక్స్.
ఓకే
దీని తర్వాత నా దగ్గర అల్లో డిలక్స్. నా దగ్గర అన్ని వెరైటీ వెరైటీ మోడల్ ఉంటుంది అన్న. దీనిలో ఉషా మార్వల్ అన్ని వెరైటీ ఉంటుంది. అన్ని మంచి క్వాలిటీ నా దగ్గర ఉంటుంది. ఇది పోర్టబుల్ టేబుల్స్.
okay
ఇక్కడ కావాలి అక్కడ పెట్టి మీరు కుట్టుకోవచ్చు, చేసుకోవచ్చు. పీకో ఫాల్ ఇప్పుడు ఒక మషిన్ లో అన్ని రావాలంటే అందరు చెప్తారు. సో దీనికోసం ఈ అన్ని మషిన్ యూజ్ కి అవుతుంది.
okay
పీకో ఫాల్ టిచింగ్ అన్ని వస్తుంది దీనిలో మీకు. ప్లస్ దీనిలో డిజైన్ కూడా వస్తుంది, వేరే వేరే డిజైన్ కూడా వస్తుంది మీకు దీనిలో. ఇంకా నా దగ్గర ఉండి సింగల్ కూడా ఉంటుంది, డబల్ త్రీ జీరో ఫైవ్.
కింద.
ఇది అయితే చాలా వెరైటీ మంచిగా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే
ఇది ఈ అన్ని డిజైన్ వస్తుంది దీనిలో సింగల్ లో.
ఓకే. వీటికి సంబంధించి ఐరన్ బాక్సెస్ ఉంటాయి.
ఇది నా దగ్గర ఐరన్ బాక్స్ ఇవన్నీ ఉంటుంది.
ఓకే
ఐరన్ బాక్స్ మ్యాకీ కంపెనీ ఉంది, సెలిస్టార్ ఉంది, గోల్డెన్ టైగర్ ఉంది, కివి ఉంది, విజయ ఉంది, ఉబోస్ ఉంటది.
ఓకే.
అలాగే అన్ని వెరైటీ ఉంటది
అన్న, ఈ సీజర్స్ ఏమన్నా అవైలబుల్ ఉంటాయి అన్న మన దగ్గర?
సార్. నా దగ్గర scissor all all scissor available ఉంటుంది సార్. ఇప్పుడు నా దగ్గర ఏం చేయాలి, లేటెస్ట్ సీజర్ ఇది, చాలా స్మూత్ సీజర్. ఇది స్క్రూ సిస్టమ్స్ వచ్చింది దీనిలో.
ఓకే
ఇది కూడా జూపిటర్ కంపెనీ స్క్రూ సిస్టమ్స్ వచ్చింది. చాలా స్మూత్ సీజర్ ఇది. అన్ని అంటే light weight smooth smooth scissor ఇది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ లో వస్తుంది ఇది.
ఓకే. చూడండి, మనకు సీజర్స్ కూడా మనకు సార్ అన్న వాళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైస్ లాగా అయితే.
హోల్సేల్ ప్రైస్ క్వాలిటీ మంచిగా ఉంటుంది. ఇంకా నాకు తక్కువ రేట్ కూడా ఉంటుంది, ఎక్కువ రేట్ కూడా ఉంటుంది, అన్ని ఉంటుంది. అన్ని గల అన్ని వెరైటీ నా దగ్గర ఉంటుంది సీజర్ లో.